దర్శకుడు శంకర్, లోకనాయకుడు కమల్ హాసన్ కాంబోలో వస్తున్న చిత్రం bharateeyudu 2.
గాంధీజీ మార్గంలో మీరు, నేతాజీ మార్గంలో నేను.
భారీ అంచనాలతో తెరకెక్కిన ఈ చిత్రం ఎట్టకేలకు విడుదలకు సిద్ధమవుతోంది. తాజాగా bharateeyudu 2 సినిమా ట్రైలర్ విడుదల చేసింది చిత్ర బృందం. 2 నిమిషాల 38 సెకండ్ల నిడివితో విడుదలైన ఈ ట్రైలర్ చాలా బాగుంది.
ఆయనే మళ్ళీ రావాలి.
ఈ సినిమా చూపించబోతున్న కథ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణాదిలో అగ్రసినీ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్ రెడ్ జెయింట్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత సుభాస్కరన్ నిర్మించిన చిత్రం bharateeyudu 2. Universal star Kamal Haasan, Shankar కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రం జూలై 12వ తేదీన రిలీజ్ కాబోతోంది. అయితే ప్రమోషన్స్లో భాగంగా ఈ సినిమా ట్రైలర్ను ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు. ఈ ట్రైలర్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అవినీతిపై స్వాతంత్ర సమరయోధుడు సేనాపతి చేసిన పోరాటం ఆధారంగా bharateeyudu సినిమా రిలీజ్ అయి అప్పట్లో సంచలనం క్రియేట్ చేసింది. దాదాపు 28 సంవత్సరాల అనంతరం ఈ సినిమాకు సీక్వెల్గా bharateeyudu 2 వస్తోంది. హిందీలో హిందుస్థానీ, తమిళంలో idian 2 అనే పేరుతో రిలీజ్ అవుతోంది. bharateeyudu సినిమాలో సిద్ధార్థ్, కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియా భవానీ శంకర్, ఎస్జే సూర్య, బాబీ సింహ తదితరులు కీలక పాత్రలు పోషించారు. రవివర్మన్ సినిమాటోగ్రఫీ, అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించారు. ఏ శ్రీకర ప్రసాద్ ఎడిటర్, ప్రొడక్షన్ డిజైనర్గా టి ముత్తురాజు వర్క్ చేస్తున్నారు. బి జయమోహన్, కబిలన్ వైరముత్తు, లక్ష్మీ శరణకుమారులతో కలిసి డైరెక్టర్ శంకర్ స్క్రీన్ ప్లే చేస్తున్నారు. చదువుకు తగ్గ జాబ్ లేదు, జాబ్కు తగిన జీతం లేదు, కట్టి పనులకు సౌకర్యం లేదు, దొంగిలించేవాడు దొంగిలిస్తూనే ఉంటాడు, తప్పు చేసేవాడు చేస్తూనే ఉన్నాడు అని ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఇది ఊరేనా అంటూ అరుస్తుంది. అయితే మనం వ్యవస్థను తప్పుపడుతూనే ఉన్నాం, కానీ దానిని సరిచేయాలి. దానికి కొంచెం ప్రయత్నం కూడా చేయటం లేదు. అందరినీ చీల్చి చెండాడే వేటాడే శకునం రావాలి. ఎవరున్నారు అంటే సేనాపతి అంటూ కమల్ ఎంట్రీ ఇస్తాడు. కమల్ తనదైన మార్కులో కనిపించిన తరువాత సిద్ధార్థ్ మళ్ళీ ఆయనే రావాలి, ఒక తప్పు చేస్తే మళ్ళీ తప్పించుకునే భయం పుట్టాలి అని అన్నారు. చిన్నప్పుడు అబద్ధం ఆడకూడదు, నిజాయితీగా ఉండాలి, దొంగతనం చేయకూడదని నేర్పించారు. మరి ఇప్పుడు అవన్నీ చేయాలని చెబుతున్నారు అని కమల్ను సిద్ధార్థ్ ప్రశ్నిస్తే, ఇది రెండో స్వతంత్ర పోరాటం, నేను గాంధీ మార్గంలో నీవు, నేతాజీ అడుగుజాడల్లో నేను అంటూ కమల్ చేసిన యాక్షన్ సీన్ అద్దిరిపోయేలా ఉంది. టామ్ అండ్ జెర్రీ ఆట మొదలైందంటూ ట్రైలర్ను శంకర్ ముగించాడు. ట్రైలర్ చూస్తే గతంలో వచ్చిన భారతీయుడు సినిమాకు ఏమాత్రం తగ్గకుండా ఎమోషన్స్, యాక్షన్ ఉన్నట్టు అంతే మొత్తం పాత్రలో ఫైర్ కూడా అలాగే ఉంది. మ్యూజిక్, కెమెరా డిపార్ట్మెంట్ సినిమా ఎలా ఉందో రుచి చూపించేశారు. ట్రైలర్ చూస్తే గతంలో వచ్చిన భారతీయుడు సినిమాకు ఏమాత్రం తగ్గకుండా ఎమోషన్స్, యాక్షన్ ఉన్నట్టు అంతే మొత్తంలో పాత్రలో ఫైర్ కూడా అలాగే ఉంది.